Hi, welcome to Kanvi vlogs. Ugadi special అయితే మేము ఈవినింగ్ వచ్చేసి dubai city ఎగ్జిబిషన్కి వెళ్ళాము. చాలా బాగుంది. ఫస్ట్ రింగ్స్ గేమ్ ఆడింటే మనకు వచ్చిన కానుక పౌడర్. అంటే పౌడర్ అంటే పౌడర్ ఇవ్వలేదు, పౌడర్ డబ్బా ఇచ్చినారు. మా తమ్ముడికి ఊడ్చే చాట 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 వచ్చింది. ఇదిగోండి ఇచ్చారు. ఇప్పుడు దీనికి ఎంత హ్యాపీ అయిపోయినాను, ముఖం హ్యాపీ అనుకుంటున్నారు కదా. తర్వాత ఈ బౌల్ వేయడానికి కిందికి వేద్దాం అనుకుంటే పక్కకు తిరగట్లేదు, అందుకే వదిలేలే ఏదోటి అనుకున్నా. దీనికి కూడా ముందరికి వేస్తా చూడండి ఇప్పుడు. అయ్యో, ఎంత ముందరికి పోయినా కానీ పడట్లేదు. ఈ బాణాలు కొట్టే దాంట్లో నేను ఎంత ఈ ఆరోస్ వేసే దాంట్లో అయితే చాలా కష్టపడాను. చూడండి, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి హంస్ అంట, second prize heart shape, third prize teddy bear. అయ్యో, ఇది ఎన్ని ఏళ్ళ నుంచి కష్టపడతానో కానీ ఒక్క రోజు ఒక్కటి గిఫ్ట్ రాలేదబ్బా. అబ్బా, ఎంత మంచి షేప్ చేస్తున్నారు కదా. దీన్ని లాకేసుకొని పడేద్దాము. పడేయాలంటే ఆ పడేయడం కాదు, కడుపులో పడేద్దాము. ఇది మనం చూడండి ఎంత నీట్గా స్టిక్స్. ఈ ఎగ్జిబిషన్ అయితే ముందు అన్నీ పెట్టిన ఎగ్జిబిషన్స్ కన్నా బాగుంది. ఇప్పుడు కొత్తగా కాటన్ క్యాండీ, ఇంకా చాక్లెట్ ఫౌంటైన్, చాక్లెట్ ఫౌంటైన్లో మాస్ మెలన్స్ పెట్టిండే బాగుండు, బ్రెడ్ పెట్టారు. ఏదో అడ్జస్ట్ అయిపోదామని తినేసాను, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చూడండి నాకోటి. తర్వాత హెలికాప్టర్ ఎక్కాను. అది స్పీడ్ పెరుగుతుంది కానీ హైట్ తక్కువ వెళ్తుంది. ఎక్కడానికైతే కష్టాలు పడినాను. తర్వాత కాలు కిందకి పెడతా, తర్వాత వాళ్ళు ఎక్కిచ్చారు. Please like, share, comment, subscribe. Please like, share, comment. Kanvi నిద్రపోతుంది, అందుకే నేను చెప్పాను.